ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ బీఆర్ఎస్వి ఆధ్వర్యంలో కేసీఆర్ గారి దీక్షా దివస్ కార్యక్రమాన్ని ఇక్కడ ఘనంగా విద్యార్థుల మధ్య నిర్వహించడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని విశ్వవిద్యాలయాల్లో కూడా విద్యార్థులందరూ కూడా దీక్షా దివస్ నవంబర్ 29ని దీక్షా దివస్గా ఇవాళ జరుపుకోవడం అనేది ఆనవాయితీగా ఇవాళ జరుగుతూ ఉంది. ఎందుకంటే ఆ రోజు కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం ఎవరు ప్రాణాలు బలిదానం చేయాల్సిన అవసరం లేదు, ఎవరు ఆత్మహత్య చేసుకోవాల్సిన అవసరం లేదు, ఎవరు నష్టపోకుండా నా ప్రాణంతోనే తెలంగాణ రాష్ట్రం రావాలనే ఉద్దేశంతోనే కేసీఆర్ గారు ఆ రోజు నవంబర్ 29 రోజు దీక్షా దివస్ కార్యక్రమాన్ని చేపడితే, ఆ రోజు దీక్షా దివస్ సందర్భంగా కేసీఆర్ గారి దీక్ష నుంచి మొదలైన ఈ తెలంగాణ ఉద్యమం తెలంగాణ ప్రజలందరినీ ఏకం చేసిన రోజు. సబ్బండ వర్ణాలను, సబ్బండ వర్గాలను, విద్యార్థులను, ఉద్యోగులను, అడ్వకేట్లను, న్యాయవాదులను, డాక్టర్లను, యాక్టర్లను అందరినీ కూడా ఏకం చేసిన రోజు ఇవాళ నవంబర్ 29 రోజు. కాబట్టి ఇది దశ తరతరాలుగా తెలంగాణ రాష్ట్రం ఉన్న రోజు కూడా ఈ దీక్షా దివస్ కార్యక్రమం అనేది కొనసాగుతున్న విషయాన్ని ఈ సందర్భంగా బీఆర్ఎస్ ఆధ్వర్యంలో కొనసాగుతున్న విషయాన్ని ఇవాళ తెలియజేస్తూ ఉన్నాం. ఇవాళ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత అద్భుతమైన ప్రగతిని సాధించింది ఇవాళ కేసీఆర్ గారి నాయకత్వంలో. కేసీఆర్ గారు వచ్చినాక తెలంగాణలో అన్ని రంగాల్లో నంబర్ 1 ఉంటే ఇవాళ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక్కొక్క రంగం ఇలా కుదేలైపోతూ ఉంది. ఆ రోజు భారతదేశానికి ఆదర్శంగా ఈ రాష్ట్రంలో 1000కి పైగా గురుకుల పాఠశాలను ఏర్పాటు చేస్తే ఇవాళ రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆ గురుకుల పాఠశాలలను ఇవాళ నిర్వీర్యం చేస్తూ ఉన్నాడు. ఆ రోజు కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత జాతీయ అంతర్జాతీయ స్థాయి కంపెనీలు హైదరాబాద్లో కంపెనీలు పెట్టుకొని ఈ ప్రాంత ప్రజలకు, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చడానికి పోటీ పడితే ఇవాళ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇక్కడ పారిశ్రామిక వాడలన్నింటినీ ఇవాళ అమ్మకానికి పెట్టే విధంగా ఇవాళ హిల్ట్ పథకాన్ని తీసుకొచ్చి తెలంగాణ నిరుద్యోగుల పాట ఒక గుదిబండగా ఇవాళ మారిన చరిత్ర ఇవాళ ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికే దక్కుతుంది. ఆ రోజు పరిశ్రమలు పెట్టే వరకు కేసీఆర్ గారు భూములు ఇస్తే ఇవాళ రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆ పెట్టిన పరిశ్రమల భూములను అమ్ముకుంటానికి ఇవాళ అవకాశం ఇచ్చిన నాయకుడు అవకాశవాది ఇవాళ రేవంత్ రెడ్డి గారు. కాబట్టి ఖచ్చితంగా విద్యార్థులందరినీ ఏకం చేస్తాం, ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మేము పోరాటం చేస్తాం. ఆ రోజు కేసీఆర్ గారు ఏ ఒక్క విద్యార్థి సంఘం కూడా రోడ్ల మీద ధర్నాలు లేకుండా ఫీజు రీయింబర్స్మెంట్ ఇచ్చిన చరిత్ర ఆ రోజు కేసీఆర్ అయితే ఇవాళ విద్యార్థులందరూ వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ ఆస్తులు తాకట్టు పెట్టి సర్టిఫికేట్ల కోసం ఇవాళ విద్యార్థులు ఇవాళ పోరాటం చేయాల్సిన పరిస్థితి ఇవాళ ఏర్పడ్డది. కాబట్టి విద్యార్థులు నిరుద్యోగులు అందరినీ ఏకం చేసి 2 లక్షల ప్రభుత్వ ఉద్యోగాల కోసం, పెండింగ్ స్కాలర్షిప్ల కోసం బీఆర్ఎస్వి ఆధ్వర్యంలో త్వరలో కార్యాచరణ ప్రకటిస్తాం. ఈ రాష్ట్రంలోని నిరుద్యోగులకు, విద్యార్థులకు బీఆర్ఎస్ పార్టీ విద్యార్థి విభాగం కేసీఆర్ గారి నాయకత్వంలో అన్నదానంగా ఉంటుందని చెప్పి తెలియజేస్తూ ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా దీక్షా దివస్లో పాల్గొని ఘనంగా నిర్వహించిన ప్రతి ఒక్క విద్యార్థి నాయకులకు, విద్యార్థులందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలంగాణ.
మీరే బిడ్డ, రేపు ఉద్యోగాలు రావాలి. 610 జీవోను అమలు చేయమంటే అసెంబ్లీలో కొట్లైనా పార్లమెంట్లో కొట్లైనా కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి రావాలి, బుద్ధి రావట్లేదు. కాబట్టి ఈసారి ఖచ్చితంగా తెలంగాణ విద్యార్థులకు, స్థానికంగా ఉన్న విద్యార్థులకు నష్టం జరగదు. కాబట్టి తెలంగాణ రాష్ట్రం కోసం ఇప్పుడు తప్పితే మళ్ళీ తెలంగాణ ఇప్పుడు రాదనే ఉద్దేశంతోనే ఆ రోజు కేసీఆర్ గారు ఆమరణ దీక్ష మొదలు పెడితే ఉస్మానియా విశ్వవిద్యాలయంలో చాలా మంది విద్యార్థులు అందరూ కూడా రోడ్ల మీదకి వచ్చి మనం కొట్లాడితే ఆ ఉద్యమం నాటి నుంచి 14 వరకు కూడా నిరాటకంగా కేసీఆర్ గారి నాయకత్వంలో ఇంతమంది కవులు, కళాకారులు, మేధావులు అందరూ కూడా కేసీఆర్ గారి దీక్ష మొదలుపెట్టిన తర్వాతనే ఉద్యమంలో వచ్చింది తప్ప అప్పటి వరకు నిశ్శబ్దంగా ఉన్న తెలంగాణ కేసీఆర్ గారి దీక్ష మొదలుపెట్టిన తర్వాతనే ఒక విప్లవం లాగా, ఒక జ్వాలలాగా, ఒక అగ్నిలాగా, కెరటంలాగా బయటకు వచ్చి విద్యార్థులందరూ కూడా భాగస్వామ్యమై అన్ని వర్గాల ప్రజలు, సబ్బండ కులాలు, మతాలకు అతీతంగా అందరు రోడ్ల మీద వచ్చి కొట్లాడితే ఇవాళ తెలంగాణ రాష్ట్రం వచ్చింది. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఎంత శరవేగంగా అభివృద్ధి జరిగిందో మనం అందరం ఆలోచన చేయాల్సిన అవసరం ఉండే. ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో Gandhi hospital, Osmania hospital, Kakatiya medical college, 3 కాలేజీలు మాత్రమే తెలంగాణ ఉండే. తెలంగాణ ప్రాంత వాసులకు సీట్లు నష్టం జరుగుతుందని చెప్పి ఆ రోజు ఇక్కడ ఎస్డిఎల్సీలో డిస్టెన్స్ ఎడ్యుకేషన్ కాడ అన్యాయం జరుగుతుందని చెప్తే ఆ రోజు హరీష్ రావు గారు ఇక్కడ క్యాంపస్ అయితే విద్యార్థులు అందరూ రమణారావు అన్న చాలా మంది, షబ్బీర్ అలీ, దేవేందర్ చాలా మంది కూడా ఆ రోజు అందరూ ఇక్కడి నుంచి వెళ్ళి ఆ రోజు ధర్నా చేయడం జరిగింది. ఆనాటి నుంచి తెలంగాణలో మెడికల్ సీట్లలో తెలంగాణకు నష్టం జరిగింది కాబట్టి ఇవాళ వచ్చిన తెలంగాణలో చాలా మంది తెలంగాణ బిడ్డలు సీట్లు రావాలనే ఉద్దేశంతో కేసీఆర్ గారు ప్రతి జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ కట్టి అభివృద్ధి అంటే ఏందో అని చెప్పి ఇలా చూపించిన నాయకుడు ఇవాళ కేసీఆర్ గారు. ఆ రోజు నీళ్ల కోసం కొట్లాడినాం, నిధుల కోసం కొట్లాడినాం, నియామకాల కోసం కొట్లాడినాం. ఆ రోజు ఉమ్మడి రాష్ట్రంలో వెంకట్రామరెడ్డి అని ఒక పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఆ రోజు చైర్మన్ ఉండే.